నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఓవైపు వృధా, మరోవైపు వ్యథ. హైదరాబాద్ మహానగరం నీటి సరఫరా వినియోగానికి సరిగ్గా సరిపోతుంది మాట. ఇప్పటికే భాగ్యనగరం చాలా ప్రాంతాల్లో నీటి కష్టాలు మొదలైపోయాయి. బోర్లు ఎండిపోతున్నాయి, ట్యాంకర్ల కోసం బుకింగ్లు పెరుగుతున్నాయి. వెయ్యి పదిహేను వందల అడుగుల లోతుకు వెళ్లిన చుక్క నీరు జాడ దొరకటం లేదు. నిజానికి మిగిలిన సంవత్సరాల కంటే ఈసారి వర్షాలు బాగానే పడ్డాయి. ముప్పై శాతం పైగా అధికవర్షపాతం నమోదైనా అవసరాల కోసం అవస్థలు పడాల్సి వస్తోంది. కురిసిన వర్షపు నీటి చుక్కల్ని భూమిలో ఇంకేలా చేయకపోవడమే అందుకు కారణం. ఇదే సమయంలో జలమండలి ఎంతో ప్రయాసపడి వందల కోట్ల రూపాయల వ్యయం చేసి నగరానికి తీసుకుని వస్తున్న నీళ్లు రోడ్లపై వృధా పారుతూ ఉండడం చూసే అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, వృధా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి చూసేవాళ్ళు ఎంతో కుమిలిపోతున్నారు. రానున్న జలగండంపై ప్రమాద ఘంటికలు మోగిస్తున్నారు. ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు కల్పన రమేష్, నీటి సంరక్షణ ఉద్యమకారిణి ఉన్నారు మనతో పాటు. అలాగే doctor Tiruvaipeta Surender, Save Earth Foundation వ్యవస్థాపకులు, హైదరాబాద్ నుంచి ఉన్నారు. ముందుగా సురేందర్ గారు, విలువైన మంచినీటిని గార్డెనింగ్, కార్లు, రోడ్లు కడగడానికి వాడడాన్ని అసలు ఎలా చూడాలి?
సార్, ఇప్పుడు జల సంరక్షణ అనేది ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి. మనకు ఎందుకు మనం బాధ్యతగా తీసుకోవాలనేటానికి కోకొల్లలుగా మనకు కనపడుతున్నాయి. కేప్ టౌన్, లాతోర్, బెంగళూరు అట్లాంటి అన్ని ఉదాహరణలను కూడా మనం చూసినట్టయితే సమీపంలోనే మనకు కూడా అలాంటి ఇబ్బందులు వస్తాయని ఖచ్చితంగా మనం ఒకసారి దీని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అబ్దుల్ కలాం లాంటి వారు రాసినప్పుడు వారు ఫ్యూచర్ ప్లాన్లో రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా కూడా పూర్తి స్థాయిలో జలగండాలు వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పారు. ఈ జలానికి గండం వస్తుంది. జలగండాలు అంటే జలం కోసం మనము ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దానికోసం మనం ఏం చేయాలి? ఎక్కడ వృధా జరుగుతుంది? వర్షం పడుతుంది, వర్షం పడిన నీటిని మనం ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం? భూగర్భంలోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. భూగర్భంలోకి తీసుకెళ్ళకపోవటానికి కారణాలు ఎవరికి అడగాలి, ఎవరిని అడగాలి, ఎవరు చేయాలి, ఎవరి బాధ్యత అనేది కూడా ప్రతి ఒక్కరం ఆలోచించాలి. ఎందుకంటే ఇంటి ముందు బాగుండాలి అని చెప్పేసి సీసీ రోడ్ కోసం ప్రజలు మనమే కొట్లాడతాం. అదేవిధంగా మళ్ళీ మాకు నీళ్లు కావాలి అని అడుగుతాం. అదే దాని తర్వాత మళ్ళీ ఇంటి ముందున్న రోడ్డు శుభ్రంగా ఉండాలని మళ్ళీ దాన్ని శుభ్రం చేయటానికి కూడా మనమే ఆ నీటిని వృధా చేస్తుంటాం. మన ఇంటి ముందు ఉన్నటువంటి దాన్ని వెహికల్స్ కడుక్కోవటం కానీ, ఫ్లోర్ను కడగటం కానీ, చిన్న చిన్న దాంట్లో కూడా మనం నీటిని పొదుపుగా వాడుకునేటటువంటి పద్ధతులను కనుక అవలంబించినట్టయితే ఖచ్చితంగా మనము దాని గురించి కొంచెం కొంతవరకు నీటిని నిల్వ చేసుకోవచ్చు, ఇంకుడు గుంతలు కట్టుకోవచ్చు.
అదేవిధంగా ఈ నీరు ఎక్కడైతే వృధా పోతుందనేటటువంటి అంశాల మీద పూర్తి స్థాయిలో జలమండలి అధికారులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజలు కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాలా మటుకు వర్ష నీరు ఉన్నప్పుడు ఏదైతే అలవాటు అవుతుందో మనకు, నీళ్లు లేనప్పుడు అదే ధోరణిలో వెళ్తున్నాం. ఇది ఒక్కటి కట్టడి చేయగలిగితే మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు వర్షాలు ఉంటాయి, సమృద్ధిగా ఉంటుంది, కొంచెం వాటర్ని అటు ఇటు వాడుకున్నా పర్వాలేదు. అదే మార్చ్, ఏప్రిల్, మే వచ్చేసరికి అప్పుడు జరిగినటువంటి నీటిని వినియోగించుకున్నాం. ఆ పద్ధతులన్నిటినీ మార్చుకొని మనం కొత్త పద్ధతులలో, అంటే అప్పుడు మనము వీక్లీ ట్వైస్ వెహికల్స్ కొంచెం కడిగినా కూడా వర్షపు నీళ్ళు ఉంటాయి కాబట్టి మనం చేసినా కూడా నడుస్తాయి. ఇప్పుడు మనము ఈ మూడు నెలలు మనకున్నటువంటి ఇతర మంచి అలవాట్లను కూడా కొంచెం మనం సద్వినియోగం చేసుకు నీటిని సద్వినియోగం చేసుకునే విధంగా మనం కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే నీటిని మనం పొదుపుగా వాడుకోగలుగుతాం. ఇంట్లో బేషన్స్ కానీ ట్యాప్స్ కానీ మనము అధునాతనమైనటువంటి పద్ధతులు వస్తున్నాయి. ఫ్లో సిస్టంలో కాకుండా కొంచెం నురగ పద్ధతిలో వచ్చేటువంటి ట్యాప్స్, అదేవిధంగా ఈ ఫ్లోర్స్ కడిగే విధానాన్ని మార్చుకొని వెహికల్స్ కడగకుండా ఉండటం. అదేవిధంగా మనం జూన్ జూలైలో ఎప్పుడైతే వర్షాలు బాగా కురుస్తాయో ఆ కురిసిన నీటిని అన్నిటిని కూడా తప్పనిసరిగా భూమిలోకి ఇంకించుకున్నట్టయితే లేదా మనం స్టోరేజ్ చేసుకున్నట్టయితే మనకు ఈ నీటి ఎద్దడి వచ్చినప్పుడు మనం వాడుకోవటానికి ఎంతో బాగుంటుంది. మనం ఈ వర్షాకాలంలో వచ్చిన ఉన్నటువంటి అలవాట్లను అంత తొందరగా మార్చుకోలేకపోతున్నాం. మీరు అన్నట్టు లీకేజెస్లు కూడా ఉంటాయి. లీకేజెస్లు మన వాహనాల్లో వస్తున్నప్పుడు కానీ లేకపోతే పైప్ లైన్లలో కానీ ఇంకెక్కడున్నా కూడా దాంట్లో ఎప్పటికప్పుడు ఎవరైనా కూడా దాంట్లో లీకేజ్ కాకుండా చూసుకోవాలి. ఇంట్లో ఇంట్లల్లో కూడా చాలా మటుకు ఒక్కొక్క డ్రాపే కదా అని అనుకుంటాం. ఆ డ్రాప్ అంతా తెల్లారేసరికల్లా బకెట్ నిండిపోతుంది మనం చూసేసరికి. అది అలాగే బకెట్లు నింపుతూ పోతే ఎన్ని బకెట్లు వస్తుందో కూడా ఒకరోజు చూసుకున్నట్టయితే ఎన్ని నీళ్ళు నీటి ఒక్కొక్క నీటి బిందువును మనం ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది వాళ్ళకి ఐడియా వస్తుంది. అదేవిధంగా ఒకటి పూర్తిగా మనం ఆలోచించాల్సింది ఏమంటే అన్నింటినీ సమకూర్చుకోగలం. ఎకనామికల్గా మనం కొంచెం ఏదైనా కొనుక్కోవటానికి అవకాశం ఉంది, లేకపోతే తయారు చేయడానికి అవకాశం ఉంది. ఉత్పత్తిలో మనకి ఈ వస్తువు సరిపోవట్లేదు అంటే ఇంకొంచెం ఉత్పత్తిని పెంచే అవకాశాలు ఉన్నాయి.
రైట్ సురేందర్ గారు, మీరు అన్నట్టు సహజ వనరుల కొరత సహజ వనరుల కొరత ఏర్పడ్డప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకి వాటి విలువేంటనేది.
కానీ నీటిని ఒక్క చుక్క నీటిని కూడా మనం అవును సార్,
ఉన్నప్పుడు దాచుకోండి, లేనప్పుడు వాటిని సమర్థంగా వినియోగించుకోండి అనే నానుడి కూడా ఉంది. దీన్ని ఈ నీళ్లకి సంబంధించి ఎలా చూస్తాం?
అవును అవును అదే సార్, మనకి ఎట్లాగైతే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా కొంచెం వర్షాలు పడతాయి సార్. ఆ వర్షాలు పడ్డప్పుడు ఆ నీటిని మనం సద్వినియోగం చేసుకొని మనము ట్యాంక్స్ నింపుకొని ఇప్పుడు మనము ఇంకుడు గుంతలు లాంటివి నిర్మించుకొని అనేక రకాలైనటువంటి ఇంకుడు గుంతలు ఉన్నాయి. ఇప్పుడు ఈనాడు ఈటీవీలో కూడా మనం అనేక రకాల కొత్త మెథడ్స్ చూపిస్తున్నాం. అదేవిధంగా సుజలాం సుఫలాం కార్యక్రమాల ద్వారా, అదేవిధంగా జలమండలి ద్వారా మాలాంటి స్వచ్ఛంద సంస్థలు మాకు కాల్ చేస్తే మేము ఇంటి దగ్గరకు వచ్చి ఎలాంటి ఛార్జ్ చేయకుండా కూడా ఇంకుడు గుంతలు ఎలా నిర్మించుకోవాలి, వర్షపు నీటిని ఎలా ఒడిచి పట్టుకోవాలి అనేటువంటి అంశాలు కూడా మేము తెలియజేస్తున్నాం. మా స్వచ్ఛంద సంస్థలు మాలాంటి సంస్థలు ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాం, చెప్తూ ఉన్నాం. అదేవిధంగా జలమండలి వాళ్ళు కూడా మన థీమ్ పార్క్ అనేటిది ఒకటి కట్టడం జరిగింది రోడ్ నెంబర్ ఫిఫ్టీ వన్లో జూబ్లీహిల్స్లో. దాంట్లో ఒక నలభై రెండు రకాలుగా ఇంకుడు గుంతలను ఎలా వర్షపు నీటిని ఎలా ఒడిచి పట్టుకోవచ్చు అనేటువంటి అంశాల మీద ఇంకుడు గుంతలు రానా రకాలుగా నిర్మించి చూపెట్టడం జరిగింది. ఇట్లా ఏవైనా కూడా మనం పొదుపు చేయాలి అనుకున్న వాళ్ళు చూస్తాము, తెలుసుకుంటాము. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏదో ఒక రకంగా తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస ఉంటే, పొదుపు చేయాలన్న ఆలోచన కనుక ఉంటే ఏదో ఒక రకంగా మనం పొదుపు చేయగలుగుతాం సార్.
రైట్ అండి సురేందర్ గారు.
ఇప్పుడు ఏదైతే మనము ఈ జూన్, జూలై, ఆగస్టు వరకు వచ్చినటువంటి నీటిని ఈ సమ్మర్లో పొదుపు చేసుకోగలిగారు సార్.
ఓకే
అప్పుడున్నటువంటి అలవాటు వేరు, ఇప్పుడు వచ్చేసరికి కొంచెం మనం పొదుపు చేసుకోవటానికి మళ్ళాలి సార్. అట్లా చేయకపోతే ఫ్యూచర్ ఇంకా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది సార్.
ఓకే అండి, మనతో పాటు కల్పన గారు ఇప్పుడు జాయిన్ అవుతున్నారు చర్చలో. నమస్తే అండి కల్పన గారు. హైదరాబాద్ మహానగరంలో నీటి కష్టాలు మొదలైపోయినాయి. దీనిలో లీకేజీలు వృధా పాత్ర ఏంటంటారు?
సో దాదాపు five hundred and fifty eight M G, almost five sixty five eighty M G D రోజు, అంటే మిలియన్ గ్యాలన్స్ ఆఫ్ లీటర్ మనకి రివర్స్ నుంచి is getting transported to the city. So ఇందులో forty percent is goes away in leakages. This is a statement given by H M W S S B also number of times. కానీ ఈ వృధా అన్నది మన ఎవ్వరికి, అంటే అందరికీ అవేర్నెస్ ఉంది కానీ but they don't understand the quantity of water that we're wasting, the quality of water that we're getting today. ఈ this understanding is not there అండి. సో అవేర్నెస్ లేక ఇప్పుడు if you're getting river water, అది ఎంత మనం కాపాడుకోవాలి? How it is for drinking, దాన్ని మనం ఫ్లష్లో పెడుతున్నాము, కార్ వాషింగ్కి వాడుతున్నాము, and leakages is a big deal really. ప్రతి drop whatever is getting you know is wasted in leakage cost a lot of money. చాలా money goes into this lift irrigation and getting it here, and దాని మీద O and M's also lot of cost goes into it. So forty percent leakage, again ground water has to take care of it, like five hundred and eighty-five M G D what, what comes Every day to the city is enough for one point four crore uh, people in the city today for one day usage. But that's only for human beings అండి. What about industries? What about uh, landscapes? What about other manufacturing units? వీటికి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? So already what we're getting, forty percent leakage for human use is reduced. On top of that, the other uses. So ఇప్పుడు కూడా మనము fifty to sixty percent we are dependent on ground water అని చెప్పాలి. ఈ లీకేజెస్ గురించి multiple areas, like there are ta- there are people who are tapping uh, H M W water without even uh, the knowledge of the government. ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి. ఒట్టి లీకేజెసే కాదు, ఇల్లీగల్గా ట్యాప్ చేయడం water. And there are so many R O units in the city today. Ground water కానీ, ఈవెన్ మున్సిపల్ వాటర్ కానీ, they are they just taking the water and bottling it and selling it back to us. So if you don't understand leakages and if you don't, ఇప్పుడు మా కాలనీలోనే ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్నేళ్ల ముందు we used to send repeated messages, మీ సంప్స్లో ఫ్లోట్ వాల్వ్ అన్న పెట్టండి or do some sensor method, don't waste municipal water. రాగానే, I mean, they just it just flows on the road you know Some people don't even bother to take care of their sumps. So I think awareness లేదు, ఏ వాటర్ని తెస్తున్నామో.
Right,
అసలు మన సిటీస్ అనేది ఈరోజు సస్టైనబుల్ లేదు.
okay
Seventy eighty percent of the cities concreted today. న్యాచురల్గా డ్రైన్ అయ్యే rain water is not draining into it, and nobody cares to do rain water harvesting. Nobody cares about leakages.
okay
If we go on like this, uh, we are going to face uh, huge problems in the future. We are already seeing it. If last February ki ఈ February, we are already seeing a sixty percent rise in tanker buying.
మళ్ళీ వద్దాం కల్పన గారు.
So I think awareness is a big uh, miss అండి. I think that's the problem.
okay, ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం.
అవును, ఆర్థిక స్వాతంత్ర స్వేచ్ఛ ప్రతి ఒక్కరి హక్కు. ఇదే మా స్ఫూర్తి ప్రదాత రామోజీరావు స్వప్నం. మనిషి తనకు తానే సొంతంగా నిలవాలి, ఆశల్ని నెరవేర్చుకోవాలి, కుటుంబంలో కాంతులు నింపాలి, జీవితాన్ని సగర్వంగా గడపాలి, కోరుకున్నవి సాధించాలి. ఈ మాటలే మంత్రంగా విజయ మార్గాన సాగుతోంది మీ మార్గదర్శి. నాలుగు రాష్ట్రాలలో ఆరు దశాబ్దాల ఘన చరిత్రతో మునుముందుకు సాగుతుంది మార్గదర్శి. తోడుంటే ఆనందం మీ వెంటే.
సార్, ఫర్నిచర్ ఏ బోర్డు చేయించమంటారు?
బాయిలో బోర్డుతో ఉడుకుతున్న నీళ్లు పడినా పాడవదు, మంటల్లో పడినా పాడవదు.
చెదపురుగులు దీన్ని ఏమీ చేయలేవు.
రైట్.
యాక్షన్ టైసా యొక్క boiler board fire retardant, boiling water ఇంకా borer termite proof. Action Taisa boiler board అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే దృఢం.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.
డాక్టర్ కావాలనుకుంటున్నారా? Sri Coast Lights NEET two thousand twenty five short term course లో చేరండి. నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు సాధించిన గ్రేట్ రికార్డ్ శ్రీ కోస్లైట్స్ సొంతం. మార్చి పదిహేను నుండి క్లాసులు ప్రారంభం. Sri Coast Lights Vijayawada. Phone nine eight five eight two one double eight double eight.
ఎక్కడికి? టాయిలెట్. నువ్వు టాయిలెట్ కి వెళ్తావా? టాయిలెట్ శుభ్రంగా లేదా?
దీన్ని చూసుకోనా లేక టాయిలెట్ చూసుకోనా?
హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ తో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది. Harpic flush matic easy peasy toilet cleaning యొక్క సబ్స్క్రిప్షన్.
మ్యామ్, ఇది ఫ్లో క్లీనర్ కాదు, మ్యాజిక్. ఫ్లో క్లీనింగ్ ఇది చేసినంత మెరుగ్గా మరేది చేయలేదు.
లైజాల్ చేస్తేను ఉందిగా లైజాల్ శుభ్రతలో పదింతల మెరుగైన శక్తి.
జర్మ్ కిల్ టెస్ట్ చేసి చూద్దాం.
జర్మ్స్ చంపడంలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది.
సాధారణ క్లీనర్ తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత. పదింతలు క్రిములను చంపి నిలుస్తుంది మూడు రెట్లు. అవ్వండి స్మార్ట్ లైజాల్ స్టార్ట్ తో.
పిల్లలు లంచ్ టైం, చేతులు కడుకోండి.
అలవాటు మంచిది, కానీ సబ్బు షేరింగ్ తో అవ్వవచ్చు జర్మ్ షేరింగ్. ఇంకా మాటి మాటికి కడగటం వల్ల డ్రైనెస్ కూడా. అందుకే ఐఎంఏ ద్వారా ధృవీకరించబడిన Dettol skin care hand wash. దీని టూ ఇన్ వన్ ఫార్ములా ఇస్తుంది సాధారణ సబ్బు కంటే పది రెట్లు జర్మ్ ప్రొటెక్షన్. ఇక స్కిన్ అనిపిస్తుంది సాఫ్ట్. డెటాల్ హ్యాండ్ వాషింగ్ లో ఎక్స్పర్ట్.
స్టాప్! గొంతు గరగరలాడుతుంటే ఎల్లప్పుడూ ప్యాక్ తిప్పి చూడు. తీసుకోండి అసలైన స్ట్రెప్సిల్స్. స్ట్రెప్సిల్స్ లో ఉన్న ఔషధ గుణాలు వైరస్ బ్యాక్టీరియాలను నాశనం చేస్తాయి. ఇంకా మీకు ఇస్తుంది మరింత ఉపశమనం. స్ట్రెప్సిల్స్, మీ గొంతు యొక్క డాక్టర్.
భోజనం టైంకు చేయండి. ఇంకా ప్లీజ్ బైక్ నెమ్మదిగా నడపండి.
సరే.
ఇంకా ఇది మీ రక్షణ కోసమే.
అరే, నేనొకటి మర్చిపోయాను.
ఎల్ఐసి.
ఇది మన రక్షణ కోసం. దిల్ కి సునో,
ఎల్ఐసి చునో.
ఎల్ఐసి జీవితాంతం మీకు తోడుగా.
Hi Missus Rao.
నువ్వు డూప్లికేట్ వి.
మీ టాయిలెట్ లో కూడా డూప్లికేట్ ఉంది కదా.
కానీ వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది కదా.
ఇప్పుడు ఏమైంది? చవకైన వన్ ప్లస్ వన్ టాయిలెట్ క్లీనర్లతో ఖర్చు మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా జారుతుంది, అందువల్ల ఎక్కువ పడుతుంది. కొత్త బెస్ట్ ఎవర్ హార్పిక్ కొత్త ఫార్ములాతో తక్కువ జారుతుంది, అందువలన ఎక్కువ కాలం వస్తుంది, పరిమాణాలను వెదజల్లుతుంది. ఇప్పుడు దీన్ని ప్రయత్నించలేదా?
అయితే ఏం చేస్తున్నారు?
కల్పన గారు, నీటి కష్టాలపై బెంగళూరు, చెన్నై దుస్థితి మనకి కళ్ళకు కడుతున్నా. బెంగళూరులో మనం చాలా నీటి కొరతను చూసాం. అయితే అలాంటి దృశ్యాలు చూస్తున్నా కూడా ఎవరు ఎందుకు పట్టించుకోవడం లేదు?
సో అదే లైక్ ఇంతకుముందు నేను చెప్పినట్టు వాటర్ అన్నది we don't we don't quantify, we don't understand what is the quality. ఇప్పుడు మీ ఇంట్లో అడిగిన మీరు ఎన్ని టైప్స్ ఆఫ్ వాటర్ ఉన్నాయి and how many litres of each water, like you have ground water, you have municipal water, tanker by water, waste water, how many litres of each of this water మనకి అస- అసలు అవసరం ఉంది, how many litres of waste water can we recycle and use. ఈ నాలెడ్జ్ లేదండి. Even to the very most educated people also don't understand how much we use at home. This is this the story at a household level. So అలా తీసుకుంటే కమ్యూనిటీ లెవెల్ కానీ, వెదర్ you take hospital కానీ, ఇండస్ట్రీస్ కానీ, nobody quantifies and understands what is needed and use only that much. So I think awareness again is the issue. ఎవరికి community platforms, there is no you know understanding of how much do you spend, how much water do you use every day.
ఎందుకు అట్లా వృధా అవుతుంది అంటున్నారు కల్పన గారు?
ఈ అండర్స్టాండింగ్
ఎందుకు అలా వృధా ఎందుకు చేస్తున్నారు? అవగాహన కల్పించట్లేదా జలమండలి వాళ్ళు? వాళ్ళకి బాధ్యత లేదా? లేదు సాధారణ ప్రజలైనా అవగాహన ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు?
అవగాహనం అవగాహనం చేస్తున్నామండి. Like last year, last season before the rainfall also, almost five hundred ప్లంబర్స్ని we trained along with H M W S S B, G H M C, so that they go and on గ్రౌండ్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసుకుంటారని. I don't think అవగాహనం లేక కాదు, దాని గురించి పట్టింపు లేదు, అది ప్రయారిటీ కాదే. The main reason ఏం తెలుసా అండి, because water is cheaply available today. ట్యాంకర్ని మీరు ఈజీగా అఫోర్డ్ చేయగలుగుతున్నారు. And when government is spending forty eight to fifty rupees per litre, you are being charged only ten rupees or twelve rupees a litre. So look at the difference. అంటే మీకు వాటర్ చాలా ఈజీగా దొరుకుతుంది. Manjira water up to twenty thousand litres for a family for the whole year is free. So when you have free water, when the tanker buying is easy, దీని గురించి అవగాహన ఇచ్చినా there is no pressing need కదా, there is no urgent need to do something.
Okay madam, right, okay
అది ప్రయారిటీ అవ్వాలి అంటే ఇప్పుడు అందరూ సోలార్కి మారుతున్నారు. That's only because the electricity bills are going up, అందుకని అందరూ సోలార్కి షిఫ్ట్ అవుతున్నారు. So they are finding ways. అలా మనం వాటర్ ప్రైసింగ్ కూడా మనం if you increase the pricing and give the right pricing of water, whatever government is spending, let that be the price that goes to the public.
okay
I think అలా చేయగలిగితే they some that action అనేది తీసుకుంటారు జనాలు. Because I spent nearly ten years అండి doing awareness in schools, corporate talks, community talks. But నాకేం అర్థమైందంటే అక్కడ టూ పర్సెంట్ జనాలు కూడా మార్పు అనేది తీసుకురావట్లేదు.
ఓకే మళ్ళీ వద్దామండి.
Only because of this reason that everything is easy to easy to get a tanker, it's very affordable, and Manjira water everyone has taken పెద్ద పెద్ద కనెక్షన్లు తీసుకుంటున్నారు.
right
అసలు ఆ మంజీరా వాటర్ని మనం ఫ్లష్లో ఎలా వాడుతున్నాము, ఒక పంటకి పనికొచ్చే నీటిని మనం ఎలా ఫ్లష్లో వాడుతున్నామా అనే థింకింగ్ కూడా లేదు.
Okay okay
because today's need అన్నీ ఇప్పుడు ఫాస్ట్ వరల్డ్ కదా, టుడేస్ నీడ్ ఈరోజు మన అవసరాలు తీర్చుకుంటున్నామా, it's okay. మన పిల్లలు మన నెక్స్ట్ జనరేషన్స్ ఏం చేస్తారు? ఇప్పుడు ఆ population is one point four.
okay తర్వాత ఏం జరుగుతుందనేది అర్థం కావట్లేదు ప్రజలకి.
In the next twenty five thirty years if you become two point six crores or two point eight crores, మొత్తం రివర్ని తీసుకొస్తామా మనము?
మళ్ళీ వద్దాం madam.
లేదు కదా.
Okay
మనం సిటీ అన్నది సస్టైనబుల్ చేసుకోవాలి కదా.
okay
ఇంత మంచి వర్షాలు వస్తున్నాయి, ఎవ్రీ కమ్యూనిటీ ఒక even apartments తీసుకుంటే five crore six crore rain water potential ఉంటాయండి యాన్యువల్లీ.
right,
బట్ వాళ్ళ పిట్స్ చూస్తే they don't even harvest few lakh litres water కూడా వాళ్ళు హార్వెస్ట్ చేయట్లేదు.
కంక్లూడ్ చేయండి కల్పన గారు. రైట్ రైట్ సురేందర్ గారు సురేందర్ గారు హైదరాబాద్లోనూ బెంగళూరు తరహా జరిమానాలు తెచ్చినా ఈ నీటి వృధా నియంత్రణ అంటే నీటి వృధా ఆగట్లేదు, ఎందుకలా?
ఓకే, వేదిక మీద ఉన్నటువంటి కల్పన మేడం గారికి నమస్కారం. నమస్తే మేడం.
యా చెప్పండి సురేందర్ గారు, మీరు మాట్లాడండి.
ఓకే, అయితే సార్ ఇప్పుడు పెనాల్టీలు అనేదే ఇంపార్టెంట్ కాదు సార్, అందరిలో మార్పు అనేది చాలా అవసరం. అందుకోసము జలమండలి దానకిషోర్ సార్ గారు గతం లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే తాత మనుమలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది సార్. దాంట్లో భాగంగా మేము ఏం చేశామంటే గత తరంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళని, ఆ తాతలని, తర్వాత మనమళ్ళని కూడా తీసుకొచ్చి ఒక దగ్గర ఉంచి వాళ్ళని ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి అప్పుడు ఉన్న గతంలో నీటి సౌలభ్యం ఎలా ఉండింది, వాళ్ళు ఎలా బావులలో ఈతలు కొట్టారు, ఫిష్ చూశారు, అక్కడ వాతావరణం ఎలా వాళ్ళను ఎంజాయ్ చేసిండ్రు, ఇప్పుడున్న పరిస్థితి ఏంది, అసలు వాటర్ ఇప్పుడు బోరు స్విచ్ వేస్తేనే నీళ్లు కనపడే పరిస్థితి ఉంది, లేకపోతే లేదు. అసలు ఇలాంటి చెరువులు, కుంటలు, నీళ్లు, జలాశయాలు ఉన్నాయని ఇప్పటి తరానికి తెలియలేని పరిస్థితి ఉంది సార్. అందుకోసమనే మనం ఏం చేసామంటే తాత మనుమలు అనేటి ఇప్పటికి కూడా ఆ కమిటీలను రన్ చేస్తున్నాం సార్. అప్పుడప్పుడు అలాంటి ఇంకా ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తెలియజేస్తూ ఈ మనం ముందుకు వెళ్ళినట్టయితే పిల్లల్లో నుంచి పెద్దల దాకా అసలు మనం ఏం కోల్పోతున్నాం, అసలు ఈ పర్యావరణం అంటే ఏంది, అసలు ఈ జల సంరక్షణ అంటే ఏంది, ఎందుకు అనుకుంటున్నాం మనం ఇది అనేది ఒకసారి ఇమాజినేషన్కి ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చేయాలి సార్.
అంటే ఎన్ని విధాలుగా నీటి వృధాను అరికట్టచ్చు?
ఇప్పుడు మామూలుగా వృధాన్ని అరికట్టాలంటే ఫస్ట్ ఒక వీళ్ళు వాటర్ బ్యాలెన్స్ షీట్ ఒకటి తయారు చేసుకోవాలి సార్. ఇంట్లో నిజంగా ఎన్ని నీళ్లు పడుతున్నాయి, వర్షాకాలంలో అయినా కూడా ఇప్పుడు సమ్మర్లో కనుక మనం ఇబ్బందిగా నీటి ఎద్దడి ఉన్న సమయంలో మనకి ఎన్ని నీళ్ళను సరిపుచ్చుకోగలుగుతున్నాం, సరిచేయగలుగుతున్నాం, అది అనేది కనుక మనం బ్యాలెన్స్ చేసుకోగలిగినట్టయితే, ఆ నీటిని మనం భద్రపరచుకోగలిగినట్టయితే, ఈ ఈ అలవాటును మనం చేసుకున్నట్టయితే స్వతహాగా ఒక స్వీయ నియంత్రణతోటి జల సంరక్షణ కోసం వాళ్ళు నీటిని మేము ఈ రకంగా సంరక్షించుకోవచ్చు, ఇంత ప్యూరిఫై ఈ వాటర్ని మనం ఎంత వృధాగా వాడుతున్నామో దాన్ని ఎలా అరికట్టవచ్చని స్వీయ నియంత్రణతో ప్రయత్నం చేసుకొని, ఇప్పుడు ఉదాహరణకి సేవింగ్ చేసుకుంటుంటాం సార్. ఇంట్లో ట్యాప్ ఓపెన్ చేస్తారు, బ్రష్ చేస్తాడు, దానికి అన్నీ చేస్తాం, మన కోసమే చెప్తాం. మర్చిపోయి అలాగే అది మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఆ ట్యాప్ వెళ్తూనే ఉంటుంది. ఆ ట్యాప్ను కనుక ఆఫ్ చేసి ఆ బ్రష్ చేసుకున్నంతసేపు తర్వాత మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఆ టైంలో మనం అది చేసినట్టయితే అక్కడ కొంచెం మనం యూజ్ చేయొచ్చు. ఇంకా టూత్ బ్రష్ చేసేటప్పుడు సేవింగ్ చేసుకునేటప్పుడు అలా చేస్తాం, టూత్ బ్రష్ చేసుకున్నాం, బ్రష్ కడిగినప్పటి నుంచి మొదలు పెడితే పళ్ళు తోమే వరకు మళ్ళీ కంప్లీట్గా అది వేసేటప్పటి దాకా కూడా అది వాటర్ ఆన్లోనే ఉంటుంది. అలాంటివన్నిటిని కూడా మనం మార్చుకోగలగాలి. ఎందుకు ఇప్పుడు పర్ఫెక్ట్ వాటర్ ఉంది కాబట్టి ఈ అలవాటు అనేది వచ్చింది. లేదు మనం అనుకున్నట్టు ఈ ట్యాప్ వాటర్ కాకుండా బకెట్తో తెచ్చుకొని పక్కకు పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా ఒక బకెట్లోంచి ఒక మగ్గు తీసుకొని అది కడిగేటటువంటి మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది, కిందికెళ్ళో లేకపోతే పక్కకెళ్ళో బకెట్ పట్టుకొని రావాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచన కనుక ఉన్నట్టయితే ఆ నీటి వృధా అనేది ఉండదు సార్. అట్లాగే అన్ని అంశాలలో చూసినట్టయితే ఇంకా మనం ఇప్పుడు ఫ్లోర్ కడిగే విధానం ఉంటుంది. నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు తల్లులు అంతా కూడా మామూలుగా జగ్గు బకెట్తోని చేస్తారు.
ఓకే
పైప్ ఉంది, వాటర్ ఉంది, స్విచ్ చేయగానే మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఏం చేస్తారు, ఆ చీపురుతో వేయాల్సింది కూడా ఫ్లోర్తోని కడిగి వెళ్తూ ఉంటాయి. ఇవి చిన్న చిన్న థింగ్స్ సార్, చెప్పటానికి మనకు ఇదోలాగా అనిపించినా కూడా ఎన్నో నీళ్లు వెళ్ళిపోతుంటాయి సార్.
ఓకే
మనం ఒక వాటర్ డ్రాప్ ఒక బకెట్లో నైట్ నుంచి ఉదయం వరకే మనం అనుకున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఫ్లోర్ కడిగే నీళ్ళని మనం లెక్క కట్టలేనన్నగా లీటర్ల కొద్దీ వెళ్ళిపోతుంటాయి సార్. వందల లీటర్ల వరకు మనం చూస్తే ఒక రెండు మూడు ఇళ్ళ తర్వాత చూస్తే ఆ వీధి చివరి వరకు ఉంటాయి. అలాంటివి కూడా వీడియోస్ తీసి ఆ కాలనీ సంక్షేమ సంఘాలకు చెప్తున్నాం. మనం ఎవరిని అనవలసిన అవసరం లేదు. ఇలా నీళ్ళన్నీ పోయే వాటిని కనీసం మీ ఇంటిలో ఇంకేటట్టుగానైనా సోక్ పిట్స్ లాగా లేకపోతే ఇంకుడు గుంతల్లాగా తయారు చేసుకోండి అని చెప్తున్నాం సార్. ఈ విధంగా అయితే మనం ఎక్కడ వీలైతే అక్కడ తగ్గించుకోగలిగితే ఎక్కడ లీకేజెస్ ఉండకూడదు, వెహికల్స్ లీకేజెస్ ఉండకూడదు.
ఓకే ఓకే అండి,
అదేవిధంగా ట్యాప్స్ ఓవర్ ట్యాప్స్ మేడం గారు అన్నట్టు ఓవర్ టు ఓవర్ అయిపోయి దాంట్లో బెల్ సిస్టమ్ అలాంటిది ఏమన్నా పెట్టుకోవాలి, లేకపోతే ఆటోమేటిక్ లాక్ సిస్టమ్ పెట్టుకోవాలి.
రైట్ అండి,
అది అది నిండగానే వెళ్ళిపోయేటట్టు.
ఓకే ఓకే మనం కల్పన గారి దగ్గరికి వెళ్దాం. అయితే కల్పన గారు కల్పన గారు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై ఒక్క చోట్ల భూగర్భ జలాలు క్షీణించాయి. ఈ పరిస్థితి మార్చడం ఎలా? క్లుప్తంగా చెప్పండి.
సో బేసిక్లీ సిటీలో ఉన్న అలవాట్లు, సిటీలో ఇప్పుడు దేని మీద ప్రయారిటీ లేదో same problem is happening in the districts. ఇంకా డిస్ట్రిక్ట్స్కి వెళ్తే districts and villages they also there is you know growing paddy, growing different food, and we need a lot of water for these cultivation. ఈ కల్టివేషన్ ఉన్న ఫార్మర్స్ ఇంతకుముందు ప్రతి ఫీల్డ్లో they used to be at least one or two wells అనేది ఉండేది. ఈరోజు చూస్తే ఆ వెల్స్ అన్నది కప్పిపడేశారు, they filled up the wells and అందరు బోర్ల మీద ఆధారపడుతున్నారు. బట్ ఈ వెల్స్ అన్నది it's a good recharge system. అంటే వర్షాలు వచ్చినప్పుడు ఆ వాటర్ని మీరు ఏదన్నా రెయిన్ వాటర్ని దానిలో సేవ్ చేయగలిగితే it will again recharge your ground water. మీ బోర్లు కూడా బాగా పనిచేస్తాయి.
ఈరోజు ఆ ఎఫర్ట్ అక్కడ పెట్టట్లేదు. You know in and specially for growing you need a lot more water.
Okay
So అక్కడ కూడా సేమ్ ఇష్యూ, ఎంత వాటర్ పడుతుంది, మనం ఒక ఎకరా భూమికి how much water we need, and అలా అని మనం ఎంత సేవ్ చేసుకోవాలి, this understanding is not there. ఏదో అక్షయ పాత్ర లాగా ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుంది, we keep on extracting water.
okay conclude చేయండి.
So instead of you know ఒక్కటి కాకుండా హండ్రెడ్ బోర్వెల్స్ చేసేది కంటే ఇఫ్ అక్కడ కూడా మనం ఒక ఎఫర్ట్ అనేది పెడితే rain water harvesting, definitely we can see impact.
Okay అండి, నీటి సంరక్షణ, సరైన వినియోగం మన బాధ్యత అన్న స్పృహ పెంచుకోవాలంటున్నారు నిపుణులు. ఇది నేటి ప్రతిధ్వని. ధన్యవాదాలు సురేందర్ గారు, కల్పన గారు. నమస్కారం.
యాక్షన్ టెస్సా వారి హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డులు కావాలి.
ఆ పచ్చ బోర్డులు తేరా అబ్బాయి.
కానీ ఇవి యాక్షన్ టెస్సా వారి హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డులు కావే.
ఆకుపచ్చ బోర్డులన్నీ ఒకేలా ఉంటాయి.
ఇది చెదలు బోరర్ రెసిస్టెంటేనా? ఇంకా వాటర్ రెసిస్టెంట్?
<laughs> మేము ఉన్నాం కదండి. ప్రతి పచ్చ బోర్డుని హెచ్డిహెచ్ఎంఆర్ అనుకుని ఇంటికి తెస్తే బాధపడగలరు. ఎందుకంటే కేవలం యాక్షన్ టేసావారి హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డు మాత్రమే వాటర్, టెర్మైట్ ఇంకా borer resistant.
First time in Vijayawada diamond history March పదహారు వరకు గ్రాండ్ ఎగ్జిబిషన్ ఆఫర్. ఏ వజ్రాభరణాలకు తరుగు లేదు.